డీమార్ట్లో మనకి ఎన్ని కావాలో అన్నీ పోసుకోవాలి. మరి నువ్వు ఎన్ని పోసిస్తే వాళ్ళు అన్ని పోసిస్తారు.
వాళ్ళు కూడా కేజీ అరకిలో అట్ట పెడితే మంచిగా ఉండదు డబ్బాలు.
వాళ్ళ ట్రిక్కే అది, ఎన్ని పోసుకుంటే అన్ని కాటా వేసేయడం.
అవునులే కానీ
ఈరోజు కారపూస చేస్తున్నాం మా దీవెన్ బాబుకి. తినడానికి ఏమీ లేవు పాపం, కడుపు అంతా మాడిపోతుంది అప్పలు లేక.
పూరి.
ఈరోజు టిఫిన్ పూరి అప్పలు. బ్రష్ చేయలేదు ఇంకా, 10 అయింది టైము. అక్కడ బియ్యం చేసి రెడీగా పెట్టున్నాయి.
నేను ఎప్పుడు చేసినా తెలుసా? 10కే చేసిన.
6కి లేచినట్టు చెప్తుండు. అమ్మమ్మ కూడా లేటుగానే లేచింది అలా.
ఏడైంది.
ఆ?
అందరూ చల్లారు ఆడంగే అసలు ముగ్గు కూడా వేయలే. బై బై బయట ఊరికి చల్లేచ్చారు.
ఎందుకంటే నైట్ 2 అయింది బతుకమ్మ ఆడి వదిలేసి నీళ్ళల్లో వచ్చేసరికి 2ంటికి వచ్చారు.
ముగ్గు కూడా వేయలే. బై బై ఊరికి చల్లి ఇంకా లోన తర్వాత ఊకిరా అందరూ చల్లారు.
అక్క అమ్మ టీ చేసి.
3 గ్లాసులు అయినాయి అమ్మి.
లేట్.
ఎంత ముప్పావు కిలో అయినాయి.
ఈ 3 గ్లాసులా?
అవి రెండు, ఇది ఒకటి. ఇదైతే మూడు అవుతాయి. ఇది అయితే మూడు అవుతాయి.
అంతే.
మరి ఎట్ట పోయేస్తావు? ఈ గ్లాసు వస్తావా? దానికి 6 కేజీ పోతాయా?
2 దాకా బతుకమ్మ ఆడొచ్చి పొద్దున్న లేటు లేసారు, కాలు నొప్పి. ఎగిరి ఎగిరి ఈ దాంట్లో పోసేసి 4 కేజీల బియ్యానికి పావు కిలో మినపగుండ్లు పోస్తున్నాం. ఇవైతే సరిపోతాయి.
ఇవి సంక్రాంతికి ఇక.
ఇవి బాగా ఎర్రగా వేయించాలి. ఇంకా సిమ్లో పెట్టి ఎక్కువసేపు బాగా వేయించి చల్లారిన తర్వాత 4 కేజీల బియ్యంలో పోసుకోవాలి. ఒక 2-3 స్పూన్లు జీలకర్ర, 2-3 స్పూన్లు వాము వేసి మెత్తగా పట్టించుకుంటే కారపూస పిండి రెడీ అయిపోయింది. దాంతో మనం కార చుట్టలు చేసుకోవచ్చు. ఏంటిది ఇవే
శనగపిండి పట్టించుకుంటాను.
చేసుకోవచ్చు. చూడండి ఇంత బాగా వేయించాలి ఎర్రగా. ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే వేస్తే మినపగుండ్లల్లో అది కూడా కొంచెం క్రిస్పీగా అయిద్ది. వాము వేస్తే ఏంటంటే డీప్ ఫ్రై కాబట్టి పిల్లలకి డైజెషన్ ఈజీగా అయిద్ది, కడుపు నొప్పి అది రాకుండా. జీలకర్ర. బియ్యం ఆల్రెడీ శుభ్రం చేసే ఉన్నాయి, రేషన్ బియ్యమే తీసుకుంటాం మేము ఎప్పుడు. 4 కేజీల బియ్యానికి పావు కిలో మినపగుండు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఆయిల్ ఏం లేకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. దాంట్లో ఒక 2 స్పూన్లు వాము, 2 స్పూన్లు జీలకర్ర వేసుకొని మెత్తగా పిండి పట్టించుకోవడం. ఇంకా రెగ్యులర్గా చేసుకున్నట్టు మనం మురుకులు కానీ కారపూస కానీ ఏదైనా చేసుకోవచ్చు. అది అంటే వేగినాయి కదా, బియ్యంలో వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి ఇప్పుడు. ఆ తర్వాత ఇంకా మిడ్లు పట్టించుకోవడమే.
దీవెన స్నానం చేసి వచ్చి మళ్ళీ పిండి ముట్టుకుంది, జల్లెడ పడుతుంది. ఏంటి శనగపిండి మిక్స్ అయింది దాంట్లో?
అది పట్టినాక ఇది పట్టిందిగా దీంట్లోకి వచ్చింది.
ఏంటి అది పిండి అనుకుంటారా? గేమ్ ఆడు. దీవెన్, దీవెన్.
ఏ గేమ్ ఏది?
జరుగుతాంలే, లే ఒకసారి చేది.
కదా మమ్మీకి చూపెట్టు.
అది
పోయి.
ఇంకో చూడు డిజైన్. ఓ తమ్ముడు చేతిలో పోస్తున్నా నేను.
ఒక గ్లాస్ నిండా పోసారా కారం?
ఉప్పు.
ఉప్పా?
చూడు, ఇది చూడొచ్చింది.
కారం అది బయట పెట్టినాక తెల్లగా అయింది. సేమ్ కారం అది ఇది అయితే ఎంత కలర్ చేంజ్ అయిందో.
మొత్తం ఒక్కటే.
దీవెన అక్కడ డబ్బా ఉంటుంది తేపో దీవెన కిచెన్లో, అది పసుపులాగా అయింది బయట పెట్టిన కారం. ఏం కాదు పిండే కానీ పట్టు, ఆ గ్లాస్ నిండా పోయి నిండుగా.
ఏ నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకు.
కింద తీసిపోయి ఇట్ట కలపాలి, ఇట్ట ఇట్ట కాదు, ఇట్లా యాలతో ఇట్లా కాదు.
ఇది శనగపిండి పిండిలాగా కనిపిస్తుంది వీడియోలో.
ఇప్పలే.
అది పట్టినాక ఇది పెట్టారు.
శనగపిండి పట్టాక ఈ కారపూస పిండి పట్టారంట, ఎల్లో కలర్లో వచ్చింది. ఇలా పోస్తావా దీవెన? 3 అయింది టైము, అయిపోయేసరికి 6 అయిద్దో.
ఏంది నాని?
అది కూడా కారందే.
కారమే నిజంగానే కర్ర కట్టింది.
ఇది
అది
ముద్దయింది అది.
ఓకే
గిద్దె అడ్డం పడుతుంది గిద్దెలలో.
నానికి భలే తెలిసింది. నేను
చాలా చాలా.
చాలే, మీరు టీలో పోసుకుంటారుగా, కారం అవుతుంది.
అయ్యి అయ్యి కలుపుతా.
అమ్మో ఇది కలపలేవు. చేది ఫస్ట్ చేది చేతి
మొత్తం వీడైతే మొత్తం పూసుకుంటాడు బట్టలు, నిండాకే స్నానం చేసిండు.
అమ్మా.
బో.
ఇది అలట్లేనే అని మొత్తం ఇదే ఉంది.
ఏ కొండ కొండ
ఇటు అటు అనాలి, అటు ఇటు అనాలి. ఒకసారి ఇటు అనాలి, మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇటు అంటే కలుతుంది. అట్ట నెత్తొద్దు నాని.
నేను నెట్టట్లేదు.
ఇట్ట ఇట్ట అలత అలతది అనాలి.
మీరైతే కుర్చీ వేసుకొని కూర్చున్నావు, నీ మొత్తం కింద పడుతుంది మాకు. నా దగ్గర
ఇంటి నిండా అవుతుంది.
ఓకే.
కారం అయితే నాని, కారం ఉంది దానికి.
ఓకే, ఇట్లా ఏదో అన్నావు కదా. ఓకే.
ఓ
నీ చేయి మండుద్ది నాకు ఎరికే.
ఇంకా చూడండి ఎట్లా కలుపుతుండో.
గీరకలే గీరకలే
మొత్తం పిండిలో చేయబెట్టి నీళ్ళు పోసి దాకా వచ్చింది దీవుడు. దీవుడు బాబు, హలో హలో.
నీళ్ళు పోయి ఇక్కడ పోయి నాను చిన్న వస్తుంది.
ఇక్కడే ఉన్నాను. ఏం బాబు అప్పలు.
పొడిపిండి రానియద్దు.
గట్టిగా వస్తాయి, మాడిపోతాయి పొడి పిండి వస్తాయి.
చాలు,
ఏంది
పొడిపిండి అంటొద్దు.
అంటే
నువ్వు ఇది కలిపినాక ఇది కలవద్దు, మళ్ళీ
ఎందుకు?
బాగోదు. ఎందుకంటే మమ్మీ ప్లేట్ ఇద్దురా ఒకటి, పళ్ళెం తీసురా.
అంటే
పెద్దది లేదా వెడల్పు, దీంట్లో పట్టిద్దా చుట్ట? వేడైందా కొంచెం వేసి చూడు.
నాకెట్లా
నీకేం కావాలి
ఇద్దరు వేయటానికి
మరి? ఇంకోటి అందుకోమను. ఇది కూడా ఒకసారి పెడితే
మమ్మీ ఇంకో ప్లేట్.
ఇంకొక ప్లేట్ ఇవ్వు.
నానే సెవి చిరుగుద్ది.
అంతలాది ఎందుకే? అది అమ్మమ్మకి ఇచ్చే, గిద్దెలు పెట్టడానికి సరిపోద్దిలే చిన్నది.
కొడుకింది ఏడుతుందా?
ఏం చేస్తున్నావు? నిద్ర వస్తుందా? ఫేస్ అంతా రెడ్డిగా అయింది కదా.
నీళ్ళు కొన్ని ఎవరు?
పడుకోపో కాసేపు, ఈ లోపు అయితే తిందు. కాసేపు పడుకోరాపు.
వెళ్ళు నాని, ఆ చెయ్యి మంట మండుతుంది చూడు, కొంచెం తడిసింది పొడిగుంది, నాకైతే తెలీదు, అక్క కడుక్కుంది మండుతుందని.
మంచి కారం పోసినాంగా.
బకెట్లో పెట్టకు, మగ్గు తీసుకొని
ఏ బకెట్ పడితే నాకేం సంబంధం లేదు.
వద్దు, నీళ్ళన్నీ వేస్ట్ అవుతాయి. ఆగుతుంది ఇక్కడ, చిన్న కాలిద్ది, కాలిందిగా నూనె. పెద్దవైతే గిద్దెలు పల్చగా వస్తుంది కదా చుట్టలు. సక్సెస్ఫుల్గా వచ్చింది. కాలింది ఏమంటే టక్క టక్క అని. కాసేపు నూనె మొత్తం కిందికి దిగేంత వరకు ఇట్లా పెట్టి తర్వాత క్యాన్లో
పెద్దది తెచ్చుకో.
ఓకే అండి, కారపూస అయితే చేసాము. ఒక 2 కేజీలేమో కారపూస. ఇది పెద్దగా ఏం ఇట్లా ఒత్తి పెట్టలేదు, పైన పైన పెట్టిన, వేడిగా ఉంది కదా చల్లారాలని. ఆ పెద్ద డబ్బానేమో మాకు, చిన్నదేమో అమ్మకి. అమ్మో. దీంట్లో ఇప్పుడు కార చుట్టలు చేస్తున్నాం, పిల్లలకి స్నాక్స్ లాగా తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటాయని నువ్వులు పోసి అదే పిండిలో చుట్టలు చేస్తున్నాం. వేరే వేరే చేసే ఓపిక లేదు ఇప్పుడు, అందుకే 2 వెరైటీస్లో ఒకటే పిండితో చేస్తున్నా. అయిపోయిందా? దీంట్లో కొంచెం ఉట్టిగా తినడానికి కాబట్టి కొంచెం ఉప్పు కారం పడుతుంది మళ్ళీ, ఎందుకంటే ఇందాక మనం టీలో కానీ చేసాం కదా, కొంచెం దీవెన్ సైలెంట్గా ఉండవా, కొంచెం టీలో పోసుకుంటారు కదా, అంత ఉప్పు కారం ఉంటే బాగోదు, మళ్ళీ మోషన్స్ కూడా అవుతాయి అనేసి కొంచెం తగ్గించాము. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేయాలి, కారం వేయాలి. ఇది కొంచెం టైం పడుతుంది కదా, టైం పడుతుంది కదా
ఉమ్. ఏ ఎందుకు వస్తే?
కాలాలంటే ఇవి కొంచెం టైం కారపూసలాగా. దీవెన్ సైలెంట్గా ఉండు దీవెన్. బేషన్ ఎక్కడ పెట్టినావు దాంట్లో వేద్దాం పొద్దున
ఏంటి?
ఇవి వేయడానికి. చిన్న బేషన్ ఎక్కడ పెట్టినాగా,
పిండి పట్టినాగా.
జల్లెడ పెట్టినావా?
అదే కట్టె పడితే పిండి పట్టిన.
దీవెన్ సైలెంట్గా ఉండు దీవెన్. ఉప్పు వేసాము ఒక స్పూను, ఒక 2 స్పూన్లు, 2 స్పూన్లే. కొంచెం కారం కూడా వేయి. అదే ఉప్పు వేసినావా?
వేసిన.
సరిపోయిందా కొంచెమే?
కొంచెం 2 సార్లు రెండు ముక్కలు వేసిన. ఇంకా బంద్ చేసిన.
కొంచెం తక్కువ పెట్టు, దీనికి కొంచెం తక్కువే ఉండాలి.
బంద్ చేద్దాం.
ఇప్పుడు ఏమంటే అది తింటారు పండుగ.
కార చుట్టలు చేస్తున్నా, చుట్టలు చుట్టలు చేసి నూనెలో వేస్తున్నాం. ఫాస్ట్గా అయిపోతాయి ఇవి, చేయడం ఫాస్ట్ అయిపోతాయి, కాలడం లేట్ అవుద్ది. నాకు కొంచెం వేస్తావుగా కింద కూడా కొంచెం.
ముదిరిద్ది అట్లే. రోజు చేసుకోవాలన్న కాల్చే కాదు. అది కూడా ఇట్లే కావాలి, కట్టె కాదు.
ఎట్లా ఎక్కువసేపా ఎర్రగా?
కళ్ళ కళ్ళ కాల్స్తే గట్టిగా అవుతుంది.
వద్దు దాని మీద.
రోజు చేసేవాళ్ళు ఎట్లా చేస్తారు ఇంత వేడికి కదా? ఎండకంటే ఎక్కువ కష్టం నీకు ఇవి అప్పలు.
కష్టమేం లేదులే కానీ నూనె వాసనకి కూర్చొని కూర్చొని.
నూనె వాసనకి వంట చేసినప్పుడు డీప్ ఫ్రై ఏదైనా గారెలు ఇలాంటి పిండి వంటలు పూరీలు చేసినప్పుడు తినబుద్ధి అయిద్దా నీకు?
గారెలు పూరీలేం కానీ
నాకు అస్సలు తినబుద్ధి కాదు.
ఈ అప్పలును చాలా మాంసం కూర ఉంటే తినబుద్ధి కాదు.
అంటే ఎక్కువ క్వాంటిటీ మళ్ళీ 2 రోజులు అయినాక మళ్ళీ కొంచెం అనిపిస్తుంది. కానీ నాకు కూడా గారెలు పూరీలు అవి చేసినప్పుడు ఎక్కువ తినాలనిపిస్తుంది. నూనె అది పీల్చి పీల్చి వాసన అంత తినబుద్ధి కాదు ఇక పూరి అయినా గారెలైనా ఇలాంటివి. కొంతమంది మంచిగా చేసుకుంటే తినేస్తారు.